ఇప్పుడు యువత చాలా వరకు కూడా ఈ మత్తు పదార్థాలకి బానిస అయిపోతున్నారు. ఈ చట్టవిరుద్ధమైన మాదక ద్రవ్యాలు ఉపయోగించడం వల్ల భావోద్వేగాలు కానివ్వండి, మానసికంగా కానివ్వండి, శారీరకంగా కూడా చాలా వరకు సమస్యలు వచ్చి అవి మన కుటుంబంలో కలహాల ద్వారా కానివ్వండి, కలహాలు సృష్టిస్తున్నాయి. అదేవిధంగా మనంతట మన యొక్క మానసిక స్థితిని సహజత్వాన్ని, అంటే మనము మామూలుగా నవ్వేది చాలా అందంగా ఉంటుంది. అదే వికృతంగా నవ్వితే ఎలా ఉంటుంది? అది ఎదుటి మనిషి భరించలేరు అనమాట. అంటే మన ఎదురుగా ఎవరైనా వచ్చి సడన్గా విపరీతంగా నవ్వారనుకోండి, మీరు దాన్ని ఆస్వాదించగలరా? ఆస్వాదించలేరు కదా. అంటే దాన్ని మీరు ఎంజాయ్ చేయగలరా? మీ భాషలో చెప్పాలి, ఎంజాయ్ చేయలేరు కదా. అదేవిధంగా ఇటువంటి వాటినన్నింటినీ మాదక ద్రవ్యాలు వాడకడం వల్ల మానసిక స్థితిలో మన యొక్క మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ మార్పుల వల్ల సహజ ప్రవర్తనని మనం కోల్పోతాం అన్నమాట. కొన్ని మాదక ద్రవ్యాలు heroin, cocaine, PCP, ecstasy, MDMA, meth ఇలాంటివన్నీ కూడా చాలా రకాలుగా తీసుకుంటారు.